క్లాప్స్.
Okay, down.
రెండో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజోరుపేట వారు. రెండో బహుమతి 30,116 ప్రకటించిన వారు బసిరెడ్డి రవికుమార్ రెడ్డి గారు, టీవీఎస్ రవి గారు. 30,116.
116 ఉన్నాయి. ఫోన్ పే వచ్చా నెంబర్ చెప్పు.
30,116.
Second prize, second prize.
Basireddy Ravikumar Reddy గారు, టీవీఎస్ రవి గారి చేతుల మీద. క్లాప్స్ కొట్టాలి సార్, గట్టిగా చప్పట్లు.
ఓకేనా?
మూడో బహుమతి 15,116 సాధించిన వారు మూల సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి వారు. ఆ యొక్క మూడో బహుమతి 15,116 ప్రకటించిన వారు ఉప్పత్తి జయరాం రెడ్డి గారు. 15,116.
క్లాప్.
క్లాప్స్ కొట్టారా సార్, గట్టిగా చప్పట్లు కొట్టారా? క్లాప్స్.
అన్న ఇక్కడ.
కమిటీ నిర్వాహకులు మరియు ఆలయ ధర్మకర్త వారి యొక్క చేతుల మీదుగా క్లాప్స్ కొట్టాలి, గట్టిగా చప్పట్లు కొట్టాలా చివరిసారిగా.
ఓకేనా?
వచ్చే సంవత్సరం రావాలి అందరూ మీరు.
అందుకే కదా ఆల్రెడీ డోస్ పెంచి అనౌన్స్మెంట్ చేయించినాం కదా.
ఏం వీడేమన్నాను.